హాయ్ అండి అందరికీ. చక్కగా టైటిల్ చూస్తే మీకు తెలుస్తుంది కదండి, అమ్మమ్మల కాలం నాటి వంటకం అండి ఇది. పప్పు అన్నం అంటారండి. అది కూడా కందిపప్పు వేసి మనం పోపు పెట్టి చక్కగా తయారు చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందోనండి ఈ రైసు. ఇదిగోండి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి చక్కగా దాన్ని తయారు చేసుకోవడం ఎలా కూడా మీకు చూపిస్తాను. మొదట మనం బియ్యాన్ని ఒక గ్లాస్ బియ్యాన్ని కడుక్కుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే కందిపప్పుని ఒక గ్లాస్ కంది ఒక గ్లాస్ బియ్యం అయితే పావు పావు గ్లాసు కందిపప్పుని మనం రెడీగా నీళ్ళు వేసి కడిగి నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే ఉల్లిపాయలని, పెద్ద ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ ఒకటి, రెండు ఉల్లిపాయలని సన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. కరివేపాకు, పోపులు పోపులు ఎప్పుడైనా సరే దీంట్లోకి నాలుగు రకాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. పొట్టు మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వీటిల్ని మనం రెడీగా పెట్టుకుంటే మనకి ఎంతో ఈజీగా ఇది పప్పు అన్నం అసలు ఎంత టేస్ట్గా ఉంటుందనండి, మనం మాటల్లో చెప్పలేము, ఎంత అమోఘమైన టేస్ట్ తోటి. అలాగే మనం దీంట్లోకి చింతపండు పచ్చడి అని చెప్పి ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు వేసి తయారు చేసుకుంటామండి ఆ పచ్చడి. అలాగే కొబ్బరి పొడి, అప్పటికప్పుడు కొబ్బరి పొడి చేసుకుని ఈ చింతపండు పచ్చడి చేసి ఈ పప్పు అన్నంలోకి ఎంత బాగుంటుందోనండి. కందిపప్పు వేసి చేసుకుంటాం కాబట్టి కందిపప్పు టేస్ట్ తోటి అదిరిపోయే టేస్ట్ తోటి ఈ అన్నం రెడీ అవుతుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనం అవన్నీ ప్రిపేర్ చేసేసుకుని మొదట మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టి అది వేడెక్కాక దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకుని అది కాగాక మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూడండి చూపిస్తాను. ఎప్పుడైనా సరే మనం బిర్యానీ బిర్యానీలని, పలావులని, ఫ్రైడ్ రైస్లని చేసుకుంటాం కదండి. ఇలాగ మనం పూర్వకాలం వంటకాలు తయారు చేసి పిల్లలకు పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. దీనికి మెయిన్గా కావాల్సింది వెల్లుల్లిపాయల్ని కొద్దిగా ఎక్కువగా పొట్టు తీసేసి రెడీగా పెట్టుకుని ఉంచుకోవాలి. వెల్లుల్లిపాయల టేస్టు అలాగే కందిపప్పు టేస్టు ఎంత బాగుంటుందోనండి ఈ రెండు టేస్టులతోటి ఈ రైసు. ఇదిగోండి, మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టి దాంట్లోకి పొట్టు మినపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి బాగా వేగనిచ్చుకుని ఈ పోపు బాగా వేగనిచ్చుకోవాలండి. పోపు ఎంత వే బాగా వేగితే ఈ రైస్ అంత బాగుంటుంది. తర్వాత మనం ఇదిగోండి ఈ విధంగా ఆయిల్ చేర్చుకుని బాగా కలితిప్పుకుని దాంట్లోకి ఈ పోపు అంతా బాగా వేగాక కరివేపాకు, అలాగే కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. కరివేపాకు వేసుకుని బాగా కలదిప్పుకుని అప్పుడు ఉల్లిపాయలు చేర్చేసుకోవాలి. వెల్లుల్లి వేసి ఆ వెల్లుల్లిపాయలు వేసాక ఉల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలని పొట్టు తీసిన పాయల్ని మనం కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా చక్ చక్కటి వాసనతో ఎంత బాగుంటుందనండి. ఈ పోపు బాగా వేగనిచ్చుకుని వెల్లుల్లిపాయలు కూడా బాగా వేగాక పచ్చిమిరపకాయలని ఈ విధంగా చీలికల్లా చేసి రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలా వేసుకున్నాక అప్పుడు మనం ఉల్లిపాయలు దీంట్లో చేర్చేసుకుని బాగా చక్కటి కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలండి. అలా ఒక్కొక్కటి వేసుకున్నప్పుడు మనం కొద్ది ఒక కొద్ది కొద్దిగా కొంచెం ఎక్కువసేపే వేపుకుని వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేగాక అప్పుడు ఉల్లిపాయలు చేర్చుకోవాలి. ఇలా చేర్చుకుని కొంచెం బాగా కలయి తిప్పుకుని అప్పుడు మనం కందిపప్పు కూడా నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి కడిగేసి, దాన్ని కూడా మనం దీంట్లోకి చేర్చేసుకోవాలి. కొద్దిగా నానిన వలన మనకి చక్కటి టేస్ట్ వస్తుందండి పప్పు అన్నం. కందిపప్పుని మనం వేసేసుకుని, కందిపప్పు చెప్పాను కదండి, ఒక గ్లాసు బియ్యం అయితే పావు పావు గ్లాసు కందిపప్పు. అలాగే ఎసరు కూడా మనకి ఒకటిన్నర బియ్యం బాగా నానుంటాయి కాబట్టి ఒకటికి ఒకటిన్నర కింద మనం వాటర్ పోసేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. ఈ విధంగా కందిపప్పు వేశాక ఒక్క టూ మినిట్స్ పాటు కలుపుకుని దాంట్లోకి తగినంత ఉప్పు చేర్చేసుకుంటే మనం ఎసరు పోసాక మళ్ళీ ఒక్కసారి చూసుకుని తగ్గిందనిపిస్తే కొంచెం వేసుకోవాలండి. దీనికి ఉప్పు కూడా ఎక్కువగా ఏమీ పట్టదు. ఇలా ఉప్పు చేర్చేసుకుని బాగా కలయి తిప్పుకుని చెప్పాను కదండి, ఒకటి పావు మనం బియ్యం అలాగే కందిపప్పు ఒకటి పావు గ్లాస్ అవుతుందండి. మనం ఒకటికి ఒకటి వేసుకుని ఇంకొక అర గ్లాస్ ఎక్కువ వేసుకుంటే మొత్తానికి మనకి ఈ విధంగా మూడు మూడు గ్లాసులు వాటర్ పోసుకుంటే మనకి చక్కగా మూడు మూడు కంటే మనం రెండున్నర గ్లాసులు వాటర్ పోసుకుంటే మనకి చక్కగా సరిపోతుంది. ఈ విధంగా ఎసరు కాగాక మనం బియ్యం చేర్చేసుకుని బాగా ఎసరు మరగనిచ్చుకుని బియ్యం వేసుకుని విజిల్ పెట్టేసి ఒక్క మూడు విజిల్స్ రానిచ్చుకుంటే ఎంత రుచికరమైన పప్పు అన్నం రెడీ అయిపోతుందోనండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, దీంట్లో కాంబినేషన్గా చింత చింతపండు చట్నీ అని చెప్పాను కదండి, ఎండుమిర్చితో చేస్తాము. ఈ ఎండుమిర్చిని బాగా వేపుకుని బాగా రోస్ట్గా కలర్ మారేంత వరకు వేపుకుని దాంట్లోకి చింతపండు ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటే చింతపండు చట్నీ అని రెడీ అయిపోతుందండి. అది ఒకటి. అలాగే కొబ్బరి కొబ్బరి పొడి అని మీకు ముందు వీడియోలో చూపించానండి. ఆ కొబ్బరి పొడి ఈ పప్పు అన్నంలోకి కొబ్బరి పొడి అలాగే చింతపండు పచ్చడి అంటామండి. ఆ పచ్చడి కాంబినేషన్ తోటి తింటే ఉంటుందండి అమృతం అంటాం కదండి. అలాంటి పెద్దల మాట చెద్దన్నం మూట అంటామండి. ఆ విధంగా ఈ వంటకం చక్కగా సరిపోతుంది ఆ మాటకి. ఎంత బాగా కుదిరిందో చక్కగాని. మనం అసలు ఇంకే కర్రీస్ చేసుకోక్కర్లేదు. అలాగే కొద్దిగా మనం ఈ పచ్చడితోటి పొడితోటి తినేసి తర్వాత పెరుగు వేసుకుని తింటే ఉంటుంది, ఎంత బాగుంటుందోనండి వేడి వేడి అన్నంలోకి ఈ చింతపండు చట్నీ అలాగే కొబ్బరి పొడి నేతి కాంబినేషన్ తోటి అదిరిపోయిందండి. మీరు కూడా ఒక్కసారి పప్పు అన్నం ట్రై ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎండుమిర్చిని బాగా రంగు వచ్చే వరకు వేపుకోవాలండి. అలా వేపుకున్నాక చల్లారబెట్టుకుని చింతపండు ఉప్పు వేసి కొంచెం వాటర్ చేర్చి మనం గ్రైండ్ చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ చింతపండు కాంబినేషన్ తోటి అలాగే కొబ్బరి పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. చక్కగా ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను పెట్టే పోస్టులన్నీ మీకు రీచ్ అవుతాయండి. చక్కటి హెల్త్ టిప్స్ కానీ అలాగే చక్కటి కాంబినేషన్లతో నేను రకరకాల వంటకాలన్నీ చూపిస్తున్నానండి. మీరు అవన్నీ గమనించి చక్కగా నేను తయారు చేసుకున్న విధంగా తయారు చేసుకుని మీకు కూడా ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో తెలియచెప్తారని భావిస్తున్నాను. ఇలాగ ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు చేర్చేసి కొద్దిగా వాటర్ వేసుకుని మనం గ్రైండ్ చేసేసుకుంటే మనకి చక్కటి చింతపండు పచ్చడి రెడీ అయిపోతుందండి. ఈ చింతపండు పచ్చడి మినపగారెల్లోకైతే ఎంత బాగుంటుందోనండి. అలాగే దోశల్లోకి కానీ ఇడ్లీల్లోకి కానీ దేంట్లోకైనా చింతపండు పచ్చడి చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలా పులగవన్నం కానీ అలాగే పప్పు అన్నంలోకి కానీ ఇంకా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇదిగోండి కొబ్బరి పొడి, అలాగే చక్కగా చింతపండు పచ్చడి పప్పు అన్నంలోకి సూపర్ టేస్ట్ తోటి వచ్చినాయండి ఇవన్నీ కూడా. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మూడు విజిల్స్ వచ్చేసరికి రైస్ చక్కగా ఎంత బాగా రెడీ అయిపోయిందో. కందిపప్పు మనకి పోపు ఎక్కువగా వేస్తాం కదండి, పోపుతోటి ఆ పోపు టేస్టు అలాగే కందిపప్పు టేస్టు ఇలా చింతపండు పచ్చడి కొబ్బరి పొడి కలుపుకుని తింటే అమోఘమైన రుచితోటి అద్భుత అన్నట్టు ఉంటుందండి ఈ రైసు. పోపు ఎక్కువగా వేసుకుని మనం కందిపప్పు అలాగే కొబ్బరి పొడిని చింత చింతపండు పచ్చడితోటి వేడి వేడి అన్నంగా తింటే చక్కగా ఉంటుంది. ఇది ఎప్పుడైనా సరే వేడి వేడిగా తింటే బాగుంటుందని చెప్పి మనం తయారు చేసుకోవడం కొంచెం లేటుగా మొదలు పెట్టుకుని తినే ముందు చేసుకుంటే చక్కగా ఉంటుందండి.